ఓం నమో విష్ణవాయ నమః. Mahagapuranam నాలుగవ అధ్యాయము. కుత్సురుని వృత్తాంతము. పులిముఖము గల గంధర్వుని వృత్తాంతమును దిలీపునకు వివరించిన తరువాత మాఘమాస మహాత్మ్యము గురించి వశిష్ఠుడు తిరిగి ఇట్లు చెప్పుచుండెను. పూర్వకాలమున కుత్సురుడను పేరుగల విప్రుడొకడు ఉండెను. అతడు అర్థముని యొక్క కుమార్తెను వివాహమాడెను. కొంతకాలమునకు ఆ దంపతులకు ఒక కుమారుడు జన్మించెను. కుమారునికి ఐదవ ఏడు రాగానే ఉపనయనము చేసెను. ఆ బాలుడు దినదినాభివృద్ధి నొందుచు పెద్దలను గౌరవించడం, విద్యాభ్యాసము ఎట శ్రద్ధ చూపుట, నీతి నియమాలను పాటించుట, దైవ కార్యములందు భక్తి కలిగియుండుట మొదలగు కార్యములను నెరవేర్చుచు సకల శాస్త్రములను అభ్యసించెను. ఈ విధముగా కొంతకాలము గడిచెను. ఆ బ్రాహ్మణ బాలునకు యుక్త వయస్సు వచ్చెను. అతనికి దేశాటనకు పోవలయునని కోరిక కలిగి తీర్థయాత్రలకు బయలుదేరెను. అనేక పుణ్యక్షేత్రములను దర్శించుచు సిద్ధులను సేవించుచు మాఘమాసము వచ్చినప్పటికీ కావేరీ నది తీరమునకు చేరుకున్నాడు. నా పుణ్యఫలము కొలది ఈ మాఘమాసంలో నాకు కావేరీ స్నాన యోగము లభించినది, ఇది నా భాగ్యము అని ఆ విప్ర యువకుడు అనుకుని సంతృప్తి చెందెను. మాఘమాసమంతయు ఇచటనే ఉండి అధిక ఫలమును సంపాదించెను అని మనమున నిశ్చయించుకొని ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని నిత్యము ఆ నదిలో స్నానము చేయిచు భక్తితో భగవంతుని సేవిస్తూనే అచటనే కాలము గడుపుచుండెను. ఆ విధముగా నదీ తీరమున మూడు సంవత్సరములుండి అత్యధిక పుణ్యఫలము సంపాదించెను. ఆ తర్వాత అన్ని కోర్కెలను సంపాదించుటకు ఘోర తపమాచరించవలయునని తలంచి ఆ సమీపమందొక పర్వతముపై తపస్సు చేసుకొన సంకల్పించి తపస్సు చేయ మొదలెడెను. అట్లు కొంతకాలము నిష్ఠతోనూ నిశ్చల మనస్సుతోనూ తపస్సు చేయుచుండెను. అతని దీక్షకు శ్రీమన్నారాయణుడు సంతోషించి ప్రత్యక్షమయ్యెను. ఆ విప్రయువకుడు కన్నులు తెరిచి చూచుసరికి శంఖ చక్ర గదాధరుడై కోటి సూర్యుల ప్రకాశముతో ఉన్న శ్రీహరి నిండు విగ్రహాన్ని చూశాడు. అమితానందముతో సాష్టాంగ నమస్కారము చేసి చేతులు జోడించి అనేక రీతుల స్తోత్రము చేశాడు. ఈ విధముగా స్తుతించిన ఆ బ్రాహ్మణ యువకుని భక్తిభావమునకు శ్రీహరి సంతసమంది అతనిని ఆశీర్వదించి ఇట్లు పలికెను: ఓ విప్రకుమార, నీవు భక్తి ప్రభావముచే నన్ను ప్రసన్నుని చేసుకుంటివి.
అది ఎటులనగా, నీవు విడవకుండా అనేక పర్యాయములు మాఘమాసంలో నదీ స్నానము చేసి తపస్సాలురు కూడా పొందని మాఘమాస పుణ్యఫలమును సంపాదించితివి. అందుచేతనే నీపై నాకు గాఢానురాగము కలిగినది. గాన నీకేమి కావలెనో కోరుకొనుము, నీ అభీష్టము నెరవేర్చెదను అని శ్రీమన్నారాయణుడు పలికెను. శ్రీహరి పలికిన పలుకులకు ఆ బ్రాహ్మణుడు తన్మయుడై, ప్రభు జగద్రక్షక, సర్వంతర్యామి, ఆపద్బాంధవ నారాయణ, ఆ దివ్య దర్శనము వలన నా జన్మ తరించినది. నిన్ను చూచినది మొదలు నేను ఏ విధమైన సుఖాలు కోరుటకు నా మనస్సు అంగీకరించలేదు. మనుజుడు ఏ మహాభాగ్యము కొరకు జీవితాంతము వరకు దీక్ష వహించునో అట్టి మహద్భాగ్యము నాకిప్పుడు కలుగగా మరొక కోరిక కోరగలనా? నాకింకేమీయో అవసరము లేదు. కానీ మీ దివ్య దర్శనము నాకు ఎటులా కనిపించినదో అటులనే అన్ని వేళలయందు ఈ స్థలమందు భక్తులకు దర్శనమిచ్చుచుండవలెను. అదియే నా కోరిక అని ప్రార్థించెను. శ్రీహరి ఆ విప్రకుమారుని కోరికను మన్నించి నీ అభీష్టము నెరవేర్చదగాక అని పలికి నాటి నుండి అచ్చటనే ఉండిపోయెను. కొంతకాలమునకు తల్లిదండ్రులను చూచుటకై తన గ్రామమునకు వెళ్ళెను. చాలా దినములకు కుమారుడు వచ్చెనని వృద్ధులై ఉన్న తల్లిదండ్రులు మిక్కిలి సంతోషించి కుశల ప్రశ్నలు అడిగిరి. నాలుగవ అధ్యాయము సంపూర్ణము. శుభం భవతు.